మా యువ నాయకుడు, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబు గారి నలభై రెండవ జన్మదిన వేడుకలు మండల కేంద్రం సంగం గ్రామంలో జరుపుకుంటున్నాము. అదిగా మా మంత్రివర్యులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మంత్రులు రామనాయుడు సూచనల మేరకు ఈరోజు సంగం మండల కేంద్రంలో ఆయన జన్మదిన వేడుకలు జరుపమన్నారు కాబట్టి దానికి ఈరోజు మనం ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుతున్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఒక ఆది నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో లోకేష్ బాబు గారు యువతతో గత సంవత్సరంలో ఇదే జనవరి నెల ఇరవై ఆరు పాదయాత్ర ప్రారంభించి దాదాపు మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్రలో ప్రజల సమస్య తెలుసుకొని అక్కడ పడే నాయకులు ప్రజల కార్య కార్యకర్తల కష్ట నష్టాలు ప్రజల కష్ట నష్టాలు తెలుసుకొని ఆయన పాదయాత్ర కొనసాగించి ఇవాళ ఆ వైసీపీ గవర్నమెంట్లో ఆయన్ని పప్పు అన్న వాళ్ళని ఆయన నిప్పు అనిపించుకున్న ఏకైక వ్యక్తి మా నారా లోకేష్ బాబు గారు. ఆ లోకేష్ బాబు గారు ఈరోజు మా కార్యకర్తలకైతే గత ప్రభుత్వంలో గతంలో పార్టీ సభ్యతలు ఆయన నాయకత్వంలోనే రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇచ్చి క్లెయిమ్ చేసి చాలామంది కూడా మన మండలంలో కూడా గత టూ ఇయర్స్లో కూడా ముగ్గురు నలుగురు గుడాస్పేట, అదేవిధంగా రెండు మూడు విలేజ్ల్లో కూడా రెండు లక్షలు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేయించాము. అదేవిధంగా ఈ సంవత్సరంలో అదే ఆ ఇన్సూరెన్స్ని కోటి మంది సభ్యత్వాలు, ఈ దేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేనటువంటి సభ్యత్వాలు కోటి దాటి కోటి పదివేలు దాకా పోయింది. ఆ కోటి పదివేల సభ్యత్వాలు కూడా ప్రతి కార్యకర్తకి ఏమన్నా కానీ ఆపద జరిగితే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తానని చెప్పి ఆయన ప్రామిస్ చేశారు. అదేవిధంగా తొలిగా మన సంగం మండలంలో మన అనసూయనగర్ గ్రామస్తులైనటువంటి వారు భార్యాభర్త ఇద్దరు కూడా ఇన్సూరెన్స్ యాక్సిడెంట్ జరిగారు. వాళ్ళ కాగితాలు కూడా పార్టీ పంపించాము. వాళ్ళకు కూడా తొలిగానే నాకు తెలిసైతే మన ఫస్ట్ క్లెయిమ్ కూడా రాష్ట్రంలో ఇదే ఉంటుంది. వాళ్ళిద్దరు కూడా చర్య భార్యాభర్త తెలుగుదేశం పార్టీ ఆర్థిక సాయం అందిస్తామని నేను ఘనంగా చెప్పుకుంటున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో మా లోకేష్ బాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఎనలేని సేవలు ఇవ్వాలని ఆ భగవంతునికి ఆయన అష్టైశ్వర్యాలు ఆయుర్వేదాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
రాష్ట్ర మరి విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి అయినటువంటి మన నారా లోకేష్ బాబు గారి నలభై రెండవ జన్మదిన వేడుకలను ఈ సంఘం బంగ్లా సెంటర్ నందు ప్రతి సంవత్సరం జరిపిన విధంగానే ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం మా అందరికి కూడా చాలా ఆనందకరం. ఈసారి ఏంటంటే మనం ప్రభుత్వంలో ఉన్నాం. ప్రభుత్వంలో ఒక మంత్రిగా మా నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు వేడుకలను ఈరోజు ఈ సంఘం మండల కేంద్రంలో జరుపుకోవడం తెలుగుదేశం పార్టీ శ్రేణులకు అందరికి కూడా చాలా ఆనందం ఆనందంగా ఉంది.
నారా లోకేష్ బాబు గారు మరి పాదయాత్రలో నేనున్నా మీ అందరికీ భరోసా ఇస్తూ ప్రతి గడపకి వెళ్ళి దాదాపు అన్ని నియోజకవర్గాల్ని కవర్ చేస్తూ ఎక్కడ ఏ సమస్య ఉందో మరి అన్నిటినీ ఆయన పరిశీలించజేసి రాష్ట్ర ప్రజలకు ఒక భరోసా కల్పించి మరి భరోసా కల్పించినటువంటి మరి నాయకుడు నారా లోకేష్ బాబు గారు. ఈరోజు నూట అరవై నాలుగు, గతంలోనే మేము చెప్పాం నూట ముప్పై పైన సీట్లు తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుంది, కూటమి అధికారంలో వస్తుందని. దానికన్నా ఇంకా ఎక్కువగా కూడా ఈ రాష్ట్ర ప్రజలు మరి నారా లోకేష్ బాబు మీద, నారా చంద్రబాబు నాయుడు మీద, కూటమి నేతలైనటువంటి బీజేపీ జనసేన నాయకుల మీద కూడా మరి ఎంతో నమ్మకంతో విశ్వాసంతో మరి మా మీద పెట్టేటువంటి విశ్వాసం మరి నాయకులు తీరుస్తారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటవుతుంది. మాకు సంక్షేమం అభివృద్ధి రెండు కాళ్ల విధానంతో చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేస్తాడు, తెలుగుదేశం పార్టీ మాత్రమే చేస్తుందని దృఢంగా మన ఈ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మ నమ్మబట్టే ఈరోజు మేము నూట ముప్పై అనుకునింది ఈరోజు నూట అరవై నాలుగు సీట్లకి మరి మాకు అధికారం ఇవ్వడం తెలుగుదేశం పార్టీ మరి మా మా ఆత్మకూరు నియోజకవర్గం దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు గౌరవనీయులు పెద్దలు ఆనం రామనారాయణ గారు ఈ రాష్ట్రంలో ఆ ఆత్మకూరిని ముందు పెట్టాలనే ఉద్దేశంతో మరి సభ్యత్వాల విషయంలో కానీ మరి అభివృద్ధి విషయంలో కానీ ఇప్పటికే దాదాపు ఒక నాలుగు కోట్ల రూపాయల సంగం మండలంలో సిమెంట్ రోడ్, సీసీ రోడ్లు, గతంలో రోడ్లు గుంతల రోడ్లుగా ఉండేది. ఇప్పుడు మన ఇక్కడ చూస్తే సంగం టౌన్లో కూడా ఆ గుంతనే ఒక ఎర్రమట్టి ఒక ట్రిప్ తోలడం, మళ్ళీ వర్షాకాలంలో అది గుంతలు అవ్వడం, మళ్ళీ ఉయ్యాల్లో అవుతూ ఉండేది బండ్లు. అటువంటి దానికి శాశ్వతంగా ఈరోజు అక్కడ చూస్తే మన మన పత్రికా సోదరులు కానీ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ సోదరులు అందరూ కూడా ఒకసారి పరిశీలించండి. అంటే అభివృద్ధి అంటే శాశ్వతంగా ఉండాలి, ఏదో టెంపరీగా చేయడం, అది మళ్ళీ నాలుగు రోజులు కొట్టుకొని పోవడం, మళ్ళీ వర్షాలు రావడం, మళ్ళీ కొట్టుకొని పోవడం, మళ్ళీ మేము చేసినామని చూపించుకోవడం కాదు. మరి పర్మనెంట్ పర్మనెంట్ ఒక సొల్యూషన్ అనేది మా ఆనం రామనాయుడు గారు ఖచ్చితంగా ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో ఆత్మకూరు నియోజకవర్గాన్ని ముందుండి చేస్తారని, అదేవిధంగా సభ్యత్వాల విషయంలో కూడా స్టేట్లోనే రెండవ స్థానంలో మా ఆత్మకూరు నియోజకవర్గాన్ని అన్ని మండలాల నాయకులతో ఒకటి నాలుగు సార్లు మరి సమన్వయం చేసి కార్యకర్తలు నాయకులందరినీ మీటింగులు పెట్టి సభ్యత్వం సెవెంటీ పర్సెంట్ చేసినటువంటి సెవెంటీ పర్సెంట్ వంద ఓట్లలో డెబ్బై ఓట్లు ఈరోజు పార్టీ సభ్యత్వం తీసుకున్నారంటే రామనారాయణ కృషి మరి ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ ఈ ఈ ప్రోగ్రాం ద్వారా మేము తెలియజేస్తున్నాం. మరి ఇదే విధంగా సిమెంట్ రోడ్లు కానీ, రాబోయే రోజుల్లో హౌసింగ్ కానీ, ప్రతి సంక్షేమ పథకం మేము చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాలు కానీ అన్నీ కూడా వన్ బై వన్ చేసేదానికి చిత్తశుద్ధిగా ఈ ప్రభుత్వం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఇంకా అభివృద్ధి పరుగులు పెట్టిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మా నారా లోకేష్ బాబు గారి ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఇంకా కూడా ఉన్నతమైన పదవుల్ని అధిరోహించి ఈ రాష్ట్ర ప్రజలందరికీ న్యాయం చేసే విధంగా ఒక యువకుడు సైనికుల్లాగా ఈ రాష్ట్ర ప్రజలకి పనిచేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఇంకా ఎక్కువ ఉత్సాహవంతంగా ఉండి మా అందరినీ కూడా కాపాడుకొని మరి మా అందరికీ అండదండలుగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ సంగం మండలంలోని తెలుగుదేశం పార్టీ అన్ని గ్రామాల నాయకులకు, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
నువ్వు తల ఎండ పెడితే.
ఇచ్చినావా ఇచ్చినావా? నేను మైక్ సెట్ వద్దకు రావాలి.
దగ్గర అన్నాడు మేము అది కరిగించుకో.
ఎవరో రమ్మను.